ఈరోజు నేను త్రికోణమితి తత్సమాలలో ఒకటైన sin A plus B సూత్రాన్ని నిరూపించబోతున్నాను. ఈ ప్రక్కన గీయబడిన చిత్రపటాన్ని ఉపయోగించి దీనిని నిరూపిస్తాను. ముందుగా వేరే వాటిని తీసుకుంటున్నాను. Sine alpha plus beta. ఇక్కడ ఆల్ఫా మరియు బీటాలు రెండు వేర్వేరు కోణాలు. ఒకవేళ ఇవి 40 డిగ్రీస్ మరియు 50 డిగ్రీస్ ఉన్నాయనుకోండి, sine 90 డిగ్రీస్ అవుతుంది. ఈజీగా వాల్యూ చెప్పేయవచ్చు. పటాన్ని గమనిస్తే ఇది ఆల్ఫా కోణం అనుకుందాం, దీనిని బీటా కోణం అనుకుందాం. ఈ మొత్తం కోణం ఇక్కడ ఉన్నది ఆల్ఫా ప్లస్ బీటా అవుతుంది. ఇప్పుడు మనం sine ఆల్ఫా ప్లస్ బీటాని చూద్దాము. Sine of alpha plus beta అంటే sine ఆఫ్ ఈ మొత్తం కోణం, కర్ణానికి ఎదురుగా ఉన్న కోణం. త్రిభుజము BACలో కోణానికి ఎదురుగా ఉన్న భుజం BC, Karnam AB. Sine alpha plus beta equal to BC by AB. అంటే BC by AB అనేది sine ఆఫ్ ఆల్ఫా ప్లస్ బీటాకి సమానం. BC by ABని ఏ విధంగా రాయవచ్చు? ఇక్కడ BC అనేది ఈ మొత్తం పొడవు, అంటే BCని BD plus EFగా రాయవచ్చు కదా, ఎందుకంటే DC మరియు EFలు సమానంగా ఉన్నాయి కాబట్టి BCని BD plus EFగా రాయవచ్చు. అంటే BD plus EF by AB. ఇది ఎలా రాశానో మీకు అర్థమైంది కదా. మరి దీనిని BD by AB plus EF by ABగా రాయవచ్చు కదా. That is sine alpha plus beta equal to BD by AB plus EF by AB అవుతుంది. BD by ABని ఇంకో విధంగా రాయలేము మరియు దీనివల్ల ఉపయోగము లేదు. అందుకే EF by AB వల్ల కూడా ఏ ఉపయోగము లేదు. దీనిని ఉపయోగించి ఏమీ చేయలేము కదా. ఒకవేళ BD by BE ఉంటే బాగుంటుంది కదా, ఎందుకంటే ఇది భుజము బై కర్ణము అవుతుంది. దీనినే ఇంకో విధంగా BD by BE into BE by ABగా రాయవచ్చు కదా. వాల్యూ ఏమీ మారదు. BEని గుణించి భాగించింది ఉపయోగం ఉండటం వల్లనే, ఊరికినే కాదని అర్థమవుతుంది కదా. BD by ABని BD by BE into BE by ABగా రాశాను. అలానే రెండవ పదం EF by ABని రాద్దాం.
ఈఎఫ్ని దేనితో కలపలేము, ఎందుకంటే ఇది సిడిఈఎఫ్ అనే చతురస్రంలో ఒక భుజం. వేరే ఏ కర్ణంతోనూ సంబంధం లేదు, ఒక్క ఏఈతో తప్ప. త్రిభుజం ఏఈఎఫ్ అనేది లంబకోణ త్రిభుజం. ఈఎఫ్ బై ఏబిని EF by AE into AE by AB అని రాస్తున్నాను. కేవలం ఏఈని గుణించి భాగిస్తున్నాను. అంటే ఈఎఫ్ బై ఏబిని EF by AE into AE by ఏబిగా రాశాను. ఎందుకు అలా రాశానో అర్థమైంది కదా? ఇచ్చిన పటంలో రకరకాల త్రిభుజాలు మరియు వేరే ఆకారాలు ఉన్నాయి కదా, వాటిని ఉపయోగించి దీనిని సాధిద్దాం. ఇది కోణం ఆల్ఫా, ఇది రేఖ ఏఎఫ్. ఏఎఫ్ అనేది బీసీఈఎఫ్లకి పెర్పెండిక్యులర్గా ఉంది కదా, మరియు DE is parallel to AF. AF అనేది డిఈకి సమాంతరంగా ఉంది మరియు ఏఈ ఈ రెండింటిని ఖండిస్తుంది. కాబట్టి ఇవి అంతర్కోణాలు. రెండు సమాంతర రేఖల మధ్య ఉండి తిర్యగ్రేఖకు ఇరువైపులా ఉన్న కోణాలు సమానమని తెలుసు కదా, ఎందుకంటే ఇవి ఏకాంతర కోణాలు కాబట్టి. కాబట్టి ఈ కోణం 90 డిగ్రీస్ మైనస్ ఆల్ఫా అవుతుంది. ఇది 90 డిగ్రీస్ అని తెలుసు. కాబట్టి ఈ కోణం ఎంత అవుతుంది? త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం 180 డిగ్రీస్ అని తెలుసు కదా, కాబట్టి ఇది ఆల్ఫా అవుతుంది. అంటే alpha plus 90 minus alpha plus 90 equal to 180 degrees. Alpha alpha cancel అవుతుంది, కాబట్టి ఈ కోణం ఆల్ఫా అవుతుంది. ఇప్పుడు మీకు బాగా అర్థమైంది అనుకుంటాను. కాబట్టి బీడీ బై బిఈ ఏమవుతుంది? బీడీ అనేది ఆల్ఫా కోణానికి ఆసన్న భుజము, బిఈ అనేది కర్ణం. దీనిని ఎలా రాయవచ్చు అంటే కొసైన్ ఆల్ఫాగా రాయవచ్చు కదా. That is BD by BE equal to cosine alpha. మరి బిఈ బై ఏబి ఏమవుతుంది? త్రిభుజం ఏబిఈ చూస్తే బిఈ అనేది కోణం బీటాకు ఎదురు భుజం మరియు ఏబి కర్ణం కదా, ఇది sine బీటా అవుతుంది. కాబట్టి sine beta equal to BE by AB. మరి ఈఎఫ్ బై ఏఈ ఏమవుతుంది అంటే sine ఆల్ఫా అవుతుంది కదా, ఎందుకంటే sine ఆల్ఫా ఈక్వల్ టు ఎదురు భుజం బై కర్ణం, ఈఎఫ్ బై ఏఈ. అలాగే ఏఈ బై ఏబి ఏమవుతుంది అంటే బీటాకు ఆసన్న భుజం ఏఈ, అలాగే ఏబి కర్ణం కదా. Cosine beta equal to AE by AB. మొత్తాన్ని సమీకరణంలో ప్రతిక్షేపిస్తే cos alpha sine beta plus sine alpha cos beta equal to sine alpha plus beta. అర్థమైంది కదా ఇది ఎలా వచ్చిందో? అద్భుతంగా ఉంది కదూ. Sine alpha plus beta equal to cosine alpha sine beta plus sine alpha cosine beta. ఇది చాలా పెద్ద ప్రూఫ్, కానీ చాలా సింపుల్గా పటం ద్వారా నిరూపించాం కదా. వచ్చే ప్రజెంటేషన్లో కొసైన్ యొక్క తత్సమాన్ని అంటే కొసైన్ ఆల్ఫా ప్లస్ బీటాని చూద్దాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.